గురుగారు, ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటిదంటే, ఇప్పుడున్న అంటే వయసుతోని సంబంధం లేకుండా ఎవరికైనా అవసరమే ఇది. సో ప్రజలు అంటే ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూస్తే వాళ్ళకు కూడా ఎంతో యూస్ఫుల్ ఈ వీడియో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా టీవీ చూసినా, మొబైల్లో ఏమైనా Instagram, some social media platforms చూసుకున్నా, మనం టీవీలో అయితే ఛానల్స్ చేంజ్ చేస్తూ ఉంటాం, ఇందులోనైతే స్కిప్ చేస్తూనే ఉంటాం పైకి వెంట వెంటనే. అయితే ఏదైనా మంచి వీడియో వచ్చిన దానికంటే ఒకవైపు మంచి వీడియో, ఇంకోవైపు ఏదైనా మర్డర్, లేకపోతే ఇంకేదైనా చెడు వార్త వచ్చినప్పుడు కళ్ళు ఆటోమేటిక్గా అది చెడు వార్త అని తెలిసినా, దాని గురించి మనకి ఎటువంటి ప్రయోజనం లేదు అని తెలిసినా ఆటోమేటిక్గా కళ్ళు ఆ వీడియో వైపే వెళ్తూ ఉంటాయి. మొబైల్లో అయినా టెలివిజన్ అయినా ఏదైనా సరే. ఇప్పుడు ఏదైనా ఒక మంచి మాట చెప్తున్నారు, ఇంకొకరు ఏ పక్కడ అది జరిగిందంట, ఇది జరిగిందంట, అట్లయిందట ఇట్లయిందట అంటే మనకు ఆటోమేటిక్గా దృష్టి అటువైపే వెళ్తుంది. సో ఇప్పుడు వీటికి రిలేటెడే ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్నో ఉన్మాదాలు జరుగుతున్నాయి, కొత్త కొత్త వింత వింత. ఇప్పుడు మొన్న మీరు చూసే ఉంటారు, నిన్నటికి మొన్న ఒక భర్త ఒక భార్యను అతి కిరాతకంగా ఇట్లా చేసిండు అంటే ఇటువంటి వార్తలు మనం వింటూనే ఉన్నాం. అది తప్పని తెలిసినా, అది కరెక్ట్ కాదని తెలిసినా, దానివల్ల మనకు ఒక శిక్షే తప్ప ఏముండదు అని తెలిసినా కూడా ఒక మనిషి ఎంతటి పనికైనా ఒడిగడుతున్నాడు. అసలు ఫస్ట్ మన మనసుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఏదైనా మార్గం ఉందంటారా?
భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రంలో దీనికి ఒక చక్కటి పరిష్కారం ఉంది. ఎందుకంటున్నానంటే, మన మనస్సు మనకి తెలియకుండా జపం చేస్తుంది. మనకి తెలియదు ఆ విషయం, లోపల లోపల చేస్తూ ఉంటుంది. అది ఎలాంటి ఒకే జపం కాదు, ఎన్నో రకాల జపాలు చేస్తుంది. ఎన్నో రకాల జపాలు చేస్తూ చేస్తూ ఆ మనస్సుని ఘనీభవించేలా చేసేస్తుంది. ఇప్పుడు ఒక నీళ్ల ట్యాంక్లో ఒక ఐస్ గడ్డ ఉందనుకోండి, ఆ ఐసు గడ్డ ఒక రాయిలాగానే ఉంటుంది. అది పెట్టి కొడితే చచ్చిపోతారు జనం, అంత రాయిలాగా ఉంటుంది అది. ఈ యొక్క నీరు ఐసు గడ్డలాగా మారినప్పుడు దానికి ఉన్న శక్తి, దానికి ఉన్నదంతా వేరుగా ఉంటుంది. మన మనస్సు మన ఆలోచనలతో ఇలాంటి ఐసు గడ్డల్ని తయారు చేస్తుంది. మన మనస్సు ఒక నీళ్ల ట్యాంక్ అనుకుంటే అందులో రకరకాల ఆకారాలు గల ఘనీభవించినటువంటి ఐసు గడ్డల్లాంటి యొక్క ఆకారాల్ని తయారు చేస్తుంది మన మనస్సు. అది దేంతో తయారు చేస్తుంది? అది ఆశ కావచ్చు, ఒక మోహం కావచ్చు, ఒక పగ కావచ్చు, ఒక ద్వేషం కావచ్చు, ఒక అసూయ కావచ్చు. అది ఇది రెండు తయారవుతాయి. తయారయ్యి అవి బాధిస్తూ ఉంటాయి. అవి మనస్సులో బాధిస్తూ ఉంటాయి.
ఇది ఎలా జరుగుతుంది అంటే మన మనస్సు జపం చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక ఇల్లు, ఒక ఆస్తి, లేదా డబ్బు, లేదా మనవాళ్ళు, భార్య భర్త మీద, భర్తకి భార్య మీద, పిల్లల మీద ఈ యొక్క వ్యామోహాలు, తర్వాత పగ తీర్చుకోవటం, ద్వేషం, అసూయ, ఇవన్నీ కూడా పదే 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 మనస్సు తలుచుకుంటూ ఉంటుంది. తలుచుకునే కొద్దీ అది చాలా స్ట్రాంగ్గా తయారైపోతుంది. తయారైపోయి ఆ తర్వాత మనం అనుకున్నది కాదు అన్నప్పుడు ఆ యొక్క ఘనీభవించిన మన మనస్సులోనే మన మనస్సుని అది హింసించటం మొదలు పెడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆలోచన ఎప్పుడు ఎలా ఉండాలి, మన వాళ్ళు భక్తిభావాన్ని నేర్పించారు. ఇప్పుడు శ్రీరామచంద్రుణ్ణి మనం తలుచుకుంటూ ఉంటే శ్రీరాముడి లక్షణాలు మనకు వస్తాయి. శ్రీకృష్ణుని తలుచుకుంటే శ్రీకృష్ణుడి లక్షణాలు మనకు వస్తాయి. వాళ్ళు చేసిన ఘనకార్యాలు చేయాలని అనిపిస్తూ ఉంటుంది మనస్సుకి. మనం ఒక సినిమా యాక్టర్ని తలుచుకుంటే ఆయనలాగా స్టెప్పులు వేయాలనిపిస్తుంది, అంతే కదా. ఒక ఉన్మాదిని తలుచుకుంటే వాళ్ళలాగా ఉన్మాద చర్యలు చేయాలనిపిస్తుంది. ఒక దొంగని తలుచుకుంటూ ఉంటే వాళ్ళ దొంగతనాలు చేయాలనిపిస్తుంది. మనస్సు ఆ విధంగా ఘనీభవిస్తూ ఉంటుంది. ఇందులో భగవద్గీతలో చాలా చక్కని శ్లోకం చెప్పారు, రెండు శ్లోకాలు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది రెండు శ్లోకాలు.
అర్థం
చెప్తాను. ధ్యాయతో విషయాన్ పుంసః అంటే మనం పదే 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 తలుచుకునేటటువంటి విషయం వల్ల ఆ విషయానికి మనకి ఒక బ్రహ్మాండమైన ఒక గట్టి బంధం ఏర్పడుతుంది. ఆ బంధము చివరికి కామంగా మారుతుంది. కామము అంటే కేవలం స్త్రీ పురుషుల సంబంధం కాదు. కామము అంటే ఒకడిని హతమార్చాలి అనే కోరిక, ఒకడిని ద్వేషించాలనే కోరిక, ఒకడిని అవమానించాలనే కోరిక, ఒక పెద్ద ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలనే కోరిక, ఒక కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలనే కోరిక, ఇలా రకరకాలు. ఇవి ఎందుకు అవుతాయి అంటే మన మనస్సు పదే పదే ధ్యానించటం వల్ల అవుతుంది. సరే, ఆ కోరిక పుట్టింది, కానీ అందరి కోరికలు తీరవు కదా. ఒక్కొక్కడికి ఒక 25 కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ తీరవు కదా. ఆ తీరని కోరికలు, ఈ ఘనీభవించినటువంటి కోరికలు మనిషిని బాధ పెట్టడం మొదలు పెడతాయి. ఆ యొక్క కామము అంటే ఆ యొక్క కోరిక తీరటానికి కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డం వచ్చిన వాడు ధర్మబద్ధంగా ఉన్నా, చట్టబద్ధంగా ఉన్నా, సాంప్రదాయంగా ఉన్నా సరే, వాడి మంచితనం ఎలా ఉన్నా సరే, వీడికి మాత్రం వాడి మీద క్రోధం కలుగుతుంది.
అప్పుడు సపోజ్ ఉదాహరణకి ప్రేమికులు పార్క్లోకి వెళ్ళారు, వాళ్ళేదో అలా ఏకాంతం గడపాలనుకుంటున్నారు. అక్కడ ఒక వాచ్మ్యాన్ వచ్చేసి అక్కడే తిరుగుతున్నాడు అనుకోండి, అది వాడి డ్యూటీ, వాడు తిరగాలి. వాడి మీద వీళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది, ఎదవ ఇక్కడే ఎందుకున్నాడని చెప్పి. అంటే స్వార్థము అనేటటువంటిది ఎదుటి వాళ్ళ అవసరాన్ని గుర్తించదు. అహంకారము అనేటటువంటిది ఎదుటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని అంగీకరించదు. వ్యామోహము అనేటటువంటిది ఏ మోహంలో మనిషి పడతాడో అందులో ఉన్న లోపాన్ని గుర్తించడు. ఇవన్నీ మన మనస్సుకి పట్టే దరిద్రాలు. ఆ శ్లోకంలో ఏం చెప్తారంటే, ఈ యొక్క క్రోధము చివరికి అతని యొక్క జ్ఞాపక శక్తిని నశింపచేస్తుంది అంటారు. ఆ జ్ఞాపక శక్తి వల్ల అతని యొక్క బుద్ధి మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడంటాడు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన తర్వాత ఉన్న బుద్ధి కాస్త నాశనం అయిపోద్ది. చివరికి వాడు పిచ్చివాడైపోతాడు, ఉన్మత్తుడవుతాడు, ఉన్మాది అవుతాడు అని చెప్తాడు. మరి వాడు ఆ విధంగా భార్యని చంపి నరికేసి ఏదో చేశాడు అంటే, మనం ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాం, ఒకటే కాదు చేస్తున్నారంటే ఇది యొక్క ఉన్మాదం. ఇది ఎందుకు సంభవిస్తుంది అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి భక్తి భావాల పట్ల ప్రేరణ కలిగించకపోవటం, భక్తిభావం యొక్క గొప్పతనం తెలియకపోవటం. మనస్సులో రామ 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 అనుకుంటే ఆ రాముడు సాక్షాత్కరిస్తాడు, రాముడి లక్షణాలు వీడికి వస్తాయి. వీడు అదృష్టవశాత్తు పరిపాలకుడైతే పరిపాలన వస్తుంది వాడికి, గొప్ప పరిపాలకుడు అవుతాడు. వీడు అదృష్టవశాత్తు ఒక ఇండస్ట్రియలిస్ట్ అయితే అతనికి అతని చేతి కింద పనిచేసే వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడు. కానీ వాడు అహంకారి అయితే, వాడు స్వార్థపరుడైతే ఎవరి అవసరాన్ని గుర్తించడు. చివరికి వాణ్ణి వాడు హింసించుకుంటాడు, ఎదుటి వాళ్ళని హింస పెడతాడు. ఏదైనా అంతే. అంటే మనస్సులో జరిగే విక్షేపాలు ఇవన్నీ, వీటిని ఇవి ఎలాగూ వస్తాయి, ఇవి ఎలాగూ ప్రతి వ్యక్తికి ఉంటుంది, వస్తుంది. కానీ అక్కడ తుడిచేయాలి. అక్కడ తుడిచేసి ఏ విధంగా అయితే మన శరీరాన్ని రోజు శుభ్రపరచుకుంటామో ఆ విధంగా ప్రతిరోజు మన మనస్సుని శుభ్రపరచుకోవాలి. వాళ్ళ మీద మనకు అసూయ కలుగుతుంది, వద్దు, ఇది మంచి లక్షణం కాదు. వాళ్ళకి కొన్ని విషయాల్లో అదృష్టం ఉంటే మనకి మరికొన్ని విషయాల్లో అదృష్టం ఉంటుంది. ఈ అవగాహనతో ఏం చెయ్యాలంటే, మనకి అసూయ పుట్టినా, ద్వేషం పుట్టినా, లేదా వ్యామోహం పుట్టినా, ఏదైనా కోరిక పుట్టినా, కీర్తి ప్రతిష్టలు సంపాదించాలనిపించినా, ఏదైనా సరే అది వచ్చినప్పుడు దాన్ని అనలైజ్ చేసుకోవాలి. ఇది నాకు తగినదా కాదా,
కాసేపు నిదానంగా కూర్చొని ఆలోచించుకోవాలి.
కూర్చొని నా మనసులో ఏం జరుగుతుంది. ఇక్కడ కాస్త బురద అంటితే మనం ఎంత తొందరగా అయితే అంత తొందరగా కడిగేసుకుంటాం కదా పోయి. మరి మనస్సులో ఇలాంటి బురదలు బోల్డన్ని ఉన్నాయి.
అందుకే ఈ ఉన్మాద చర్యలు, అందుకే ఎదుటివాడి బాధను గుర్తించలేకపోవటం, ఇలా చాలా ఉంటాయి. ఉదాహరణకి ప్రేమికులు ఉంటారు. వాళ్ళు నిజాయితీగా ప్రేమించేవాళ్ళు ఈమె నాది, ఈమె నాది, ఈమె నాది అనే జపం మనస్సు కొన్ని లక్షల సార్లు చేస్తుంది. ఆ యొక్క ప్రేమ ఘనీభవించిపోతుంది. తర్వాత ఆమె కాకుండా పోయిందనుకోండి, వీడికి తట్టుకోలేడు. ఎందుకు తట్టుకోలేడంటే ఆ ప్రేమ అలా ఘనీభవించిపోయింది. ఆ ఘనీభవించిన దాంట్లోంచే ముళ్ళు వస్తాయి. ఆ ముళ్ళు వీడి మనస్సుని హింసిస్తూ ఉంటాయి. అందుకని మన మనస్సు ఎంత కంట్రోల్లో ఉంది అనేటటువంటిది చాలా ముఖ్యం. భగవద్గీతలో ఏం చెప్తాడంటే ఇంకొక చాలా బ్రహ్మాండమైన మాట, నువ్వు జీవితంలో అన్నీ చెయ్యి, అన్ని వ్యవస్థల్లో పాల్గొను, కానీ వాటిని అంటబెట్టుకోకు, మనస్సుకు తగిలించుకోకు. ఆయాచితంగా వచ్చిన సుఖాలు సంతోషాలు అనుభవించు, అధికారాలు అనుభవించు, కానీ ఎలా ఉంటావంటే పద్మపత్రమివాంభస అంటే పద్మపత్రము పైన నీటి బొట్లు ఎలా అయితే అంటి అంటనట్టు ఉంటాయో నువ్వు ఈ యొక్క జీవితంలో జరిగే అన్ని విషయాలతో కూడా అలా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఒక బ్రహ్మ విద్య తెలుసుకున్నవాడు, బ్రాహ్మీ స్థితిలో ఉన్నవాడు ఖచ్చితంగా ఇవన్నీ పాటిస్తాడు. కాబట్టి వాళ్ళకి రాజ్యం వచ్చినా సంతోషించరు, రాజ్యం రాకపోయినా బాధపడరు. ధర్మరాజు అలాంటోడే, శ్రీరామచంద్రుడు అలాంటోడే. ఏ సుఖాలు ఆశించరు, ఏ సంతోషాలు ఆశించరు.
అవును.
ఇందులో నా డ్యూటీ ఏంటి, నేను చేస్తున్న దాంట్లో ధర్మమా కాదా, ఇదే చూస్తారు.
అవును.
ఇందులో లాభం ఉందా నష్టం ఉందా, నాకు మంచి పేరు వస్తుందా చెడ్డ పేరు వస్తుందా, ఇవన్నీ ఏముండవు. నాకు సుఖం వస్తుందా దుఃఖం వస్తుందా, ఇవన్నీ ఆలోచించరు. ధర్మాత్ములు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఇది ధర్మమా కాదా. ఎందుకంటున్నానంటే మనకి ఏదన్నా పని చెయ్యాలి అంటే ఇందులో నాకు ఏమొస్తుంది, నాకు ఎంత లాభం, నాకుండే ప్రయోజనం ఏంటి, ఇదే ముందు ఆలోచిస్తాం కదా. ఒకవేళ ఆ పని కాకపోతే, ఆ పని అయినా సరే ఫలితం రాకపోతే ఆ మనస్సు ఎంత బాధపడుతుంది. ఏమో నా యొక్క ధర్మం అనుకొని ఇది చేస్తా, ఆ ఫలితం ఎలా అయినా రాని అనుకున్న వాడికి అంత బాధ కలుగుద్దా? కలగదు. కాబట్టి మనస్సుని మనం అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే మొత్తం మానసిక శాస్త్రమే. భగవద్గీత అంతా దుఃఖంతో పోరాటం. దుఃఖంతో మనం పోరాడాలి. బుద్ధుడు చేసింది కూడా అంతే, దుఃఖంతో పోరాటం. ఆయన చెప్పిందంతా దుఃఖంతో పోరాటం. భగవద్గీత అంతా దుఃఖంతో పోరాటం. అర్జున విషాద యోగంతో ప్రారంభమై మోక్ష సన్యాస యోగం వరకు ప్రయాణం చేస్తుంది భగవద్గీత. అంటే అర్జున విషాద యోగం అంటే విషాదం ఉంది కదా, అక్కడి నుంచి ప్రారంభమిస్తే మోక్ష సన్యాస యోగం దాకా వెళ్ళేసి మనిషి బ్రాహ్మీ స్థితిలో స్థితుడై ఉంటాడు. రేపొద్దున్న నిన్ను ఉరి తీస్తారా నాయన అంటే ఆ కానీలే అంటాడు.
అలాంటి మానసిక చైతన్యము, సామర్థ్యము, విజ్ఞానం వాళ్ళకి వచ్చేస్తుంది. వాడు ఎక్కడున్నా ఒకటే. కాబట్టి మనకి ఇలాంటివి ఉన్నాయి. మన భారతీయ ప్రాచీన భారతీయ ఆధ్యాత్మిక సంపద మనకిదంతా ఇచ్చింది. మనము పిల్లలకు కూడా నువ్వు బాగా చదువుకో మంచి జాబ్ వస్తుంది, నువ్వు బాగా చదువుకో మంచి జాబ్ వస్తే నీ లైఫ్ బాగుంటుంది అని మాత్రమే చెప్తున్నాం. కానీ మనిషిని మనిషిలాగా మనం తయారు చేయలేకపోతున్నాం. కారణం ఇదే, ఇలాంటి ఘోరాలు జరగటమే కారణం. తల్లిదండ్రులు కూడా భోజనం పెట్టాలంటే ఇంత అవుతుందా వీళ్ళకి ఖర్చు, వీళ్ళకి పంపించేద్దాం, ఎప్పుడెప్పుడు తమ్ముడింటికి పంపిద్దాం, ఎప్పుడెప్పుడు అన్న ఇంటికి పంపిద్దాం, వీళ్ళ ఖర్చు భరించలేకపోతున్నామని కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తున్నారంటే అంత నీచమైన వాళ్ళు తయారయ్యారంటే కారణం ఇదే. మానసిక సంసిద్ధత లేకపోవటం, సరైన ట్రైనింగ్ లేకపోవటం, పిల్లల్ని మనుషుల్ని మనుషుల్లా తీర్చలేకపోవటం, తీర్చిదిద్దలేకపోవటం. చిన్నపిల్లలు ఇంట్లో పని చేయటానికి వచ్చిన ఆమెతో, ఈమె మా దగ్గర పని చేసే ఆమె కదా అని కొంచెం హేళనగా మాట్లాడాడు అనుకోండి, అప్పుడు మనం వెంటనే చెప్పాలి, ఆమె ఏదో కర్మవశాత్తు ఆమె పని మనిషిగా వచ్చింది, నీకన్నా వయసులో చాలా పెద్దది, పెద్దవాళ్ళను గౌరవించాలి అని చిన్నప్పుడే చెప్పాలి. అలాగే ఇంకేదన్నా చిన్నపిల్లలు చిన్న చిన్న దొంగతనాలు చేసి తీసుకొస్తారు, ఏ పెన్సిలో ఏ బలఫమో ఏదో షాప్కి వెళ్తే ఏదైనా చిన్న వస్తువు, అప్పుడు కూడా వాళ్ళని నియంత్రించాలి. ఇది చాలా పెద్ద పొరపాటు అని చెప్పేసి వాళ్ళలో ఉన్న కోపము, ఆ దొంగతనం లక్షణం, ఆ యొక్క మేమేదో చాలా గ్రేట్ అనుకునే అహంభావం, ఆ తర్వాత తల్లిదండ్రుల కన్నా నేమే గొప్పవాడిని అంటాడు, మీరెంత నా ముందు, మీకున్న జ్ఞానం ఎంత అనే పరిస్థితికి వస్తాడు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక స్పిరిచువల్ ట్రైనింగ్ పిల్లలకి చిన్నప్పుడే ఉండాలి. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టున్నాం, ఈ స్పిరిచువల్ ట్రైనింగ్ కూడా పిల్లలకు ఉండాలి. ఉంటే వాళ్ళు చక్కని ఉత్తమ పురుషులు అవుతారు. అది మనస్సుకి ఇవ్వాల్సిన ట్రైనింగ్, అది చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడు మా ఫాదర్ లాంటి వాళ్ళు మాకు 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన ఇవన్నీ చెప్పేవాడు మాకు. అలా చెప్తేనే మాకు మెల్లమెల్లగా ఆ యొక్క ఇది వస్తూ వచ్చింది. ఈ రామాయణం ఇది, భారతం ఇది, ధర్మరాజు ఇలా అంటే ఆ ఏజ్లో ఎంత అర్థమైతే అంతే అర్థమవుద్ది మనకి. కానీ ఒక బీజం పడుతుంది కదా, అదేదో తెలుసుకోవాలనిపిస్తుంది కదా, అలా అన్నమాట.
అవును.
అందుకని పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ యొక్క ట్రైనింగ్ ఉండాలి. లేకపోతే పిల్లలు ఇలాగే మనం అనుకున్నట్టు తయారవుతారు, ఉన్మాదులు అవుతారు, పిచ్చివాళ్ళు అవుతారు, ఇంకేదన్నా అవుతారు.
అవును గురుగారు, అంటే ఇప్పుడు పెంపకంలోనే చిన్న చిన్న లోపాలు ఉన్నాయనుకోండి, రేపు మనం ఆ హీరోలేమో కానీ ఉన్మాదుల్లాగా చూడాల్సి వస్తుందేమో.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఫోన్లో చూస్తూ చూస్తూ రీల్స్ చూస్తూ గంటలు గంటలు అయిపోతూ ఉంటాయని.
కరెక్ట్.
నిజమే, మనకు తెలియకుండానే అవుతూ ఉంటుంది. మనం ముందే పెట్టుకోవాలి, అర్ధ గంట చూస్తా దీన్ని, అది ఏమైనా సరే నాకు ఇష్టమైంది ఏదైనా సరే అర్ధ గంట చూస్తా.
టైం లిమిట్
అలాగే పిల్లలకు కూడా అలా చేయాలి.
మమ్మల్ని ఊరికే చదువుకోమంటారు, వాళ్ళైతే చక్కగా చూస్తారని అనిపించిందంటే వాళ్ళు చదవరు. నువ్వు కరెక్ట్గా 30 minutes చూసుకో నీకు ఇష్టమైంది, తర్వాత ఖచ్చితంగా చదవాలి అంటే ఆ అగ్రిమెంట్కి వాళ్ళు ఇష్టపడతారు, చదువుతారు. అది పిల్లలతో ఒక సయోధ్య ఏర్పరచుకుంటే బాగుంటుంది. మనం కూడా పెద్దవాళ్ళం, ఈ ఫోన్ని నేను ఒక గంట సేపు చూస్తా ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పేసి ముందే టైం పెట్టుకుని చూడాలి. మిగతా టైం అంతా మన మనసులో ఏ అలజడి ఉంది, ఏ తుఫాను ఉంది, ఏ గాలి దుమారం ఉంది, ఈ చూడండి వాతావరణ శాఖ వాళ్ళు ఎక్కడ సముద్రంలో ఏ కదలిక వస్తుందని చెప్పి చూస్తూ ఉంటారు. అట్లా మన మనసులో ఏ కదలికలు వస్తున్నాయి, దేని మీద అసూయ పుడుతుంది, దేని మీద వ్యామోహం పుడుతుంది, ఏ కోరికలు మనకు కలుగుతున్నాయి, ఇవి కరెక్టా కాదా, దీని పరిణామం ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తే వాళ్ళు శ్రీరామచంద్రుడిలాగానే తయారవుతారు.
Thank you so much గురువు గారు. అంటే ఎవరైనా సరే రేపు పిల్లలకు పేరెంట్స్ అయినా సరే ఒకటే మాట చెప్పాలి, ఏదైనా పని చేసేటప్పుడు ఎందుకోసం చేస్తున్నావు, దీంతో నీకేమైనా యూస్ఫుల్ ఉందా, దాంతో చెడు ఏమైనా జరుగుతుందా, చెడు జరిగితే వదిలేసి మంచి జరిగితే తీసుకో, ఇల్లు ఇటువంటివన్నీ చెప్తే రేపు ఎటువంటి అనర్థాలు జరగకుండా ఉంటాయి. Thank you so much గురువు.
నమస్తే.